గురించి ఫస్ట్ విషయం చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు చూస్తే డిఎస్సి విధానం ద్వారా రెండు లక్షల యాభై మూడు వేల మంది ఉపాధ్యాయులు నియమిస్తాం జరిగింది ఒక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దీంట్లో లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాం జరిగింది అంటే డెబ్బై ఒక శాతం పోస్టులు ఒక తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు భర్తీ చేస్తాం జరిగింది అధ్యక్ష అంటే విద్య పట్ల మన ప్రభుత్వంకున్న ఫోకస్ ఇది ఒక ఉదాహరణ మాత్రం అధ్యక్ష మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే తొలి సంతకం డిఎస్సి మేము పెడతాం జరిగింది దాంట్లో భాగంగా మేము కూడా చాలా పారదర్శకంగా ఒక టెట్ కూడా నిర్వహిస్తాం జరిగింది టెట్ నుంచి నోటిఫికేషన్ వెళ్ళే లోపల ప్రభుత్వం మ్యాన్ కమిషన్ ఏసీ రిపోర్ట్ రిజర్వేషన్ రిపోర్ట్ నివేదిక ఇవ్వాలని కోరటం జరిగింది దానివల్ల ఈ ప్రక్రియ వాస్తవంగా కొంచెం డిలే అవుతాం జరిగింది అటు ఎలాంటి సందేహం లేదు కానీ మేము ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఎట్టి పరిస్థితుల్లో మార్చిలో ఈ నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేశాక మార్చిలో మేము నోటిఫికేషన్ ఇస్తున్నాం అది మొదటి రెండోది అధ్యక్ష ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా ఒక కౌంటర్ వెళ్ళి లేదు ఇది ఇది కరెక్ట్ లేదు అది కరెక్ట్ లేదు అని జనరల్గా చెప్తాం జరుగుతుంది ఈసారి అట్ట కాకుండా నేను అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశాను పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఏమేమి కేసులు పడినాయి డిఎస్సి పైన కేసులను తీసుకోండి వర్టికల్ హారిజాంటల్ రిజర్వేషన్స్ పైన సబర్వాల్ జడ్జ్మెంట్స్ ఉన్న ఎన్ని స్టడీ చేసి ఆర్ ద వన్ ఆఫ్ ద బెస్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే ఇట్ షుడ్ స్టాండ్ ద టెస్ట్ ఆఫ్ లీగల్ స్క్రూటిన్ సింపుల్ వర్డ్స్ నేను అధికారులు చెప్పాను అధ్యక్ష సో మీ అందరం బలంగా నమేద ఇట్ బి వన్ ఆఫ్ ద ఫైనస్ట్ నోటిఫికేషన్ ఇట్ ఆల్సో స్టాండ్ లీగల్ స్క్రూటినీ సో దట్ ఎందుకంటే ఇది చాలా కీలకమైనది అప్పుడే పదహారు వేల మంది పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఉపాధ్యాయులు మనకు వస్తారు అది కూడా ఈ సంవత్సరంలోనే తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు అనేక సంస్కరణలు నేను తీసుకొస్తాం జరిగింది దీంట్లో ఫస్ట్ నేను చెప్పాల్సింది జియో వన్ వన్ సెవెన్ ఆల్టర్నేటివ్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ముందల సంఘాలతో కూర్చున్నాం చాలా చర్చించాం నేనే ఒకరోజు దాదాపు ఐదున్నర గంటలు సంఘాలతో కూర్చున్నాను అధ్యక్ష నాన్ స్టాప్ సెషన్ పెట్టుకున్నాం డిస్కస్ చేసాం ఐదర్ నేనన్నా వాళ్ళని కన్విన్స్ చేసే వాళ్ళన్నా నన్ను నన్ను కన్విన్స్ చేశారు అధ్యక్ష ఎందుకంటే మన ప్రభుత్వం పరదాలు కట్టుకున్నాం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని తిరిగే ప్రభుత్వం కాదు ప్రజలకు అన్ జవాబారతనం ఉండాలి ప్ర ప్రజలకు మనం సమాధానం చెప్పాలి ప్రజల దగ్గరున్న ఆలోచనతో సంఘాలు కూడా పిలిచే దాంట్లో వైకాపా సంఘం ఉంది అధ్యక్ష దో ఇల్లీగల్లీ రికగ్నైజ్డ్ దో ఇల్లీగల్లీ రికగ్నైజ్ సంఘం అయినా యాజ్ ఆఫ్ దట్ డేట్ వాళ్ళ వాళ్ళు రికగ్నైజ్డ్ కనుక వాళ్ళు కూడా వచ్చారు లోపల ఏం మాట్లాడలేకపోయారు నాతో మళ్ళీ ఫోటో కూడా దిగెళ్ళారు వెళ్ళారు బయటికి వెళ్ళి వేరే విషయాలు మాట్లాడారు కానీ లోపల ఏం మాట్లాడలే ఎవరిథింగ్ ఇస్ రికార్డెడ్ లోపల ఒక్క విషయం మాట్లాడలేకపోయారు అన్ని వివరాలు అన్ని బాగున్నాయని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళే పరిస్థితి సో జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేట ఎందుకంటే మనందరం కూటమి సభ్యులందరం కూడా మనం హామీ ఇచ్చాం జియో వన్ వన్ సెవెన్ రద్దు చేస్తాను రద్దు చేస్తాం ఓకే ఆల్టర్నేటివ్ రావాలి పకడ్బందీ ఆల్టర్నేటివ్ రావాలి ఏదో హడాగా చేస్తే మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కూడదు అనే ఆలోచనతో మీ అందరితో చర్చించిన తర్వాత ఆ ప్రక్రియ ఎందుకంటే సెషన్ అయిన తర్వాత మీరు అందరు తిరిగి వెళ్తారు అది ఫైనలైజ్ చేస్తే జియో వన్ వన్ సెవెన్కి ఆల్టర్నేటివ్ వస్తుంది అది ఫస్ట్ రెండోది అధ్యక్ష ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొదటిసారి టీచర్ సీనియారిటీ లిస్ట్ మేము ఫిక్స్ చేయబోతున్నాం అధ్యక్ష జనరల్గా సీనియారిటీ లిస్ట్ ఎంత గందరగోళం అవుతాయో అందరు తెలుసు అధ్యక్ష ఈసారి సీనియారిటీ లిస్ట్ మేము పబ్లిక్లీ వే డిక్లేర్ ఉపాధ్యాయులు డైరెక్ట్గా వాళ్ళు సీనియార్టీ లిస్ట్ చూసుకోవచ్చు సీనియార్టీ లిస్టులో తప్పులు ఏమైనా ఉంటే ఇమీడియట్గా డియో గారి దగ్గరికి వెళ్ళి కరెక్ట్ చేయించుకోవచ్చు ఇది ఎందుకు చేస్తున్నాం ఇక్కడ నుంచి ఈ ఈరోజు క్యాబినెట్ కాదు వచ్చే క్యాబినెట్కి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నాం అధ్యక్ష అంటే టీచర్ ట్రాన్స్ఫర్స్ కూడా పాయింట్ సిస్టమ్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉపాధ్యాయులకు అర్థమయ్యే విధంగా వాళ్ళు అసలు సీనియారిటీలు ఎక్కడున్నారు ఓ రాబోయే సంవత్సరాలు నేను ఎక్కడికి వెళ్ళొచ్చు అని చాలా క్లారిటీ ఉంటుంది ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అంటే అధ్యక్ష ఉపాధ్యాయులు కూడా మొత్తం విద్యా వ్యవస్థలో కీలకమైన పాత్ర వహిస్తారు లేనిపోని యాప్లు లేనిపోని ప్రెషరు లేనిపోని పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ వల్ల వాళ్ళు సరైన పాఠాలు పిల్లలకి చెప్పలేకపోతున్నారని బలంగా కూటమి ప్రభుత్వం నమ్ముతుంది అందుకే ఈ టీచర్ సీనియర్ లిస్ట్ కానీ టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ కానీ ఇవన్నీ తీస్ తీసుకొస్తాం జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష గతంలో గత ప్రభుత్వం పెద్ద పెద్ద మాటలు చెప్పారు అధ్యక్ష ఒకరోజేమో అంటే మాజీ ముఖ్యమంత్రి గారికి ఆత్మలతో మాడటం చాలా ఇష్టం సార్ ఒకరోజు ఒక ఆత్మతో మాడతారు పొద్దున్న ఐబీ అంటారు అధ్యక్ష మళ్ళీ దాని తర్వాత ఒకరోజు స్టోఫల్ అంటారు ఒకరోజు సిబిఎస్సీ ఆడుగుతారు అంటారు మూడు లెటర్స్ డిస్కస్ మొదటిది ఐబీ ఐబీ స్కూల్ పెట్టారా లేదు కానీ ఐబీ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తెప్పించేదానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష ఐదు కోట్ల రూపాయలు ఒక రిపోర్ట్ కోసం అది అలానే టోఫులు ఏమైనా అమలు చేశారా చేయలేదు ఇంకా సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అధ్యక్ష ఇది సీబీఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ నేను సిబిఎస్ఈ స్టూడెంట్ అధ్యక్ష టెన్త్ క్లాస్ పరీక్షలు అంటే మాకు యూనిట్ టెస్ట్ నుంచి సెమీ ఫైనల్స్ ప్రీ ఫైనల్స్ మాక్ ఫైనల్స్ దెన్ ఫైనల్కి వెళ్తాం అధ్యక్ష ఇది ఏదీ జరగకుండా ఉపాధ్యాయుల్ని ప్రిపేర్ చేయకుండా సింపుల్గా సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేసారు ఓకే టెన్త్ క్లాస్లో చేశారు సరే నైన్త్ క్లాస్లో ఆ మోడల్ తీసుకొచ్చారా ఎందుకంటే మన ఫార్మాట్కి ఆ ఫార్మేట్కి తాడం తీసుకురాల నేను భయపడి ఇమీడియట్గా మాకు ఎగ్జామ్ పెట్టమని చెప్పాను పెడితే తొంభై శాతం మంది పిల్లలు ఏదో ఒక ఎగ్జామ్లో ఏదో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యారు నేను ఎక్కడ భయపడాను అంటే ప్రత్యేకంగా మహిళలు ఫెయిల్ అవుతే ఆడబిడ్డలు ఫెయిల్ అవుతే ఇంట్లో పెళ్లి చేస్తారని భయపడతారు సోషల్ ఇష్యూస్ వస్తాయి ఊళ్ళో అందుకే నేనేం చెప్పాను అధికారులకి సీబీఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామినేషన్ విల్ పోస్ట్ పోన్ బై త్రీ ఇయర్స్ ఉపాధ్యాయుల్ని రెడీ చేద్దాం పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం తల్లిదండ్రులు కూడా ఈ ఎగ్జామ్ వల్ల ఏమేమి జరగపోతాయో వాళ్ళకి ఇంటిమేట్ చేసి రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ మోడల్ కి స్విచ్ అవుదామని నేను చెప్తాం జరిగింది అధ్యక్ష ఇంకా అధ్యక్ష స్కూల్ ఇన్ఫ్రా గురించి కూడా గౌరవ సభ్యులు అడిగారు జియో వన్ వన్ సెవెన్కి కి ఆల్టర్నేటివ్ రెడీ అయిన తర్వాత మన ఫస్ట్ ఐడియా వస్తుంది అధ్యక్ష మేము బలంగా నమ్మేది వన్ క్లాస్ వన్ టీచర్ మోడల్ నేను విద్యాశాఖ మంత్రిగా నాకు బాధ్యతలు ఇస్తున్నారని టీవీ స్క్రోలింగ్ వచ్చినప్పుడు నాకు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నారాయణ్ గారు నాకు ఫోన్ చేసి లోకేష్ నేను మున్సిపల్ స్కూల్స్ నా కింద ఉండేది గతంలో అప్పుడు నేను వన్ క్లాస్ వన్ టీచర్ పెట్టా దానివల్ల అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి నువ్వు ఏ సంస్కరణ తీసుకొచ్చినా రాపోయినా పర్వాలేదు ఒక్కటి చేయి విద్యా వ్యవస్థ చాలా మార్పు వస్తుందని నాకు చెప్పిన వ్యక్తి నారాయణ్ సార్ గౌరవ అంటే ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు కూడా ఒకటి గమనించాలి మనందరూ తెలుసు చాలా అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ నుంచి నారాయణ సార్ వస్తారు కానీ ప్రభుత్వ విద్య బలోపేతం చేయాలి స్కూల్ స్కూల్ కానివ్వండి ఇంటర్ కానీ మీరు బలోపేతం చేయాలని బలంగా చెప్పిన వ్యక్తి నారాయణ అందుకే మేము నమ్మేది ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలి ల్యాబ్స్ రావాలి కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయాలి ఇప్పుడు మీరు చూస్తే వన్ క్లాస్ వన్ టీచర్ అనేది కేవలం పద్నాలుగు వందల పాఠశాలలోనే ఈ సంస్కరణ ద్వారా కనీసం పదివేల పాఠశాలలకి వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకెళ్ళిన లక్ష్యంతో మేము పనిచేస్తున్న అధ్యక్ష అధ్యక్ష లాస్ట్ ఇంకా రెండు మూడు పాయింట్స్ అధ్యక్ష కరికులం చేంజెస్కి వచ్చే ప్రధానంగా నేను నమ్మేది మహిళల పట్ల గౌరవం పెరగాలంటే అది శాఖ చాలా కీలకమైన పాత్ర వహించాలి అధ్యక్ష సింపుల్గా చెప్పింది ఫస్ట్ సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్లో ఇంటి పనుల ఫోటోలు ఉంటాయి అధ్యక్ష ఇవన్నీ చిన్న విషయాలు కానీ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష ఆ ఫోటోలో నేను అడిగిన అధికారులకి దాంట్లో ఎంతమంది మగవాళ్ళు చేసేది ఉంది ఎంతమంది ఆడవాళ్ళు చేసేది ఉందని అడిగాను అధ్యక్ష నూరుకి నూరు శాతం ఆడవాళ్ళు చేసిన ఫోటోలు ఉన్నాయి ఎందుకు ఉండాలని నేను ప్రశ్నించా అధ్యక్ష ఎందుకంటే నాకు బ్రహ్మకి చిన్న వయసు పెళ్ళయి మేము ఎమరుగా గెలాం ఇంటి పనులు ఇద్దరు కలిసి కట్టుగా చేసాం అట్లా ఉండాలి అందుకే నేను ఇమ్మీడియట్ చెప్పే ఫిఫ్టీ పర్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేయండి అని చెప్పి ఇప్పుడు ప్రింటెడ్ టెక్స్ట్ బుక్స్ అది వస్తుంది అధ్యక్ష అంటే మహిళల్ని గౌరవించాలి అన్ని పనులు సమానం అంటే ఈక్వల్ ఉమెన్ అండ్ మెన్ ఆర్ ఈక్వల్ అనేది ఈ ఫొటోస్ ద్వారా ఎన్ని చేయాలి అధ్యక్ష ఇన్ఫ్యాక్ట్ నేను గౌరవ అనిత గారితో కూడా మేము చర్చించాం రేపు మంత్రి గారితో కూడా మేము డిస్కస్ చేస్తాం ఈ ఫిలిమ్స్లో కూడా రావాలి అధ్యక్ష కొన్ని కులకేల్ వర్డ్స్ నుంచి గాజులు తోడుకున్నా అని ఐ అబ్జెక్ట్ టు దట్ చీర కట్టుకున్నా అంట ఐ అబ్జెక్ట్ టు దట్ అధ్యక్ష గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా అలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు ఆ రోజు కూడా నేను మాట్లాడదాం మిత్ర ఎందుకంటే ఈ కొలక్కేల్ పదాలు పోవాలి అధ్యక్ష మన డిక్షనరీ నుంచి పోతేనే మార్పు సమాజంలో మార్పు వస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనేది ఇప్పుడు వచ్చింది మీరు అన్నట్టు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు సో ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నారు కనుక వాళ్ళు కూడా టీచర్ ట్రైనింగ్ చేసి ఇప్పుడు మీరు చూస్తే టెక్స్ట్ బుక్స్ రెండు వస్తున్నారు ఇంగ్లీష్ ఉంది సో పిల్లలు కూడా అర్థం చేసుకోగలుగుతారు ఇబ్బంది లేకుండా ఉండాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అంతేకాకుండా మీరు అన్నట్టు ఎయిడెడ్ వ్యవస్థ అంత అస్తవ్యస్తంగా ఉంది గందరగోళంగా ఉంది గతంలో ఒక పాలసీ తీసుకొచ్చారు మళ్ళీ ఆ పాలసీకి మూడు ఆప్షన్స్ ఇచ్చారు అంత గందరగోళంగా ఉంది రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ నోటీసులు వస్తే అప్పుడు గ్రీన్ నోట్ నాకు వస్తుంది నేను అప్రూవ్ చేస్తాను ఇది దీనికి శాశ్వతమైన పరిష్కారం తీసుకురావాలి అని నేను చాలా స్పష్టంగా చెప్పాను దానికి ఒక పాలసీ కూడా మేము రూపొందిస్తున్నాం అంతేకాకుండా టీచింగ్ అవర్స్ ఏదైతే మీరు చెప్పారో నేను ఉపాధ్యాయులతో కూడా చర్చించిన తర్వాత అంత పని భారం పెంచాను నేను నమ్మట్లేదు ఐ విల్ కమ్ బ్యాక్ టు సార్ కొంచెం అంటే అది క్వశ్చన్లో లేదు కనుక నేను అంత ప్రిపేర్ అవ్వలేదు ఐ విల్ కమ్ బ్యాక్ టివ్ అట్ సార్ అధ్యక్ష స్కూల్ కిట్స్ చిక్కీ గుడ్ ఈ మూడు మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది డీటెయిల్గా మళ్ళీ నేను చెప్తాను అధ్యక్ష అధ్యక్ష ఈరోజు గర్వంగా చెప్తున్నా కూటమి ప్రభుత్వ నాయకత్వంలో చిక్కి ఒక చిక్కీలోనే సంవత్సరానికి ముప్పై ఆరు శాతం సేవింగ్ తీసుకొచ్చాం అది అరవై మూడు కోట్ల రూపాయలు ఒక చిక్కీలో అంటే ఐదు సంవత్సరాల్లో మూడు వందల కోట్ల రూపాయలు ఒక చిక్కీలో సేవింగ్ ఒక చిక్కి సేమ్ థింగ్ మీరు తీసుకుంటే స్కూల్ కిట్లో నేను అనుకుంటే సుమారుగా ఎయిట్ టు నైన్ పర్సెంట్ వరకు రావచ్చు అనుకుంటే ఇంకా టెండర్స్ జరుగుతుంది ఎయిట్ టు నైన్ పర్సెంట్ రావచ్చు అంటే దాంట్లో ఇంకా కనీసం ఒక అరవై డెబ్బై కోట్ల రూపాయలు సంవత్సరానికి దాంట్లో సేమ్ వస్తున్నాయి గుడ్డుల్లో కూడా దాదాపు నాకున్న సమాచారం మేరకు సబ్జెక్టు కరెక్షన్ అధ్యక్ష టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష సో నేను అధికారులు కూడా చెప్పా కేవలం రేట్లు తగ్గ తగ్గుతాం కాదు క్వాలిటీ మెయింటైన్ చేయాలి దాన్ని కూడా ఒక సిస్టమ్ రూపొందించండి నేను క్లియర్గా చెప్పాను నా అంచనా ప్రకారం కనీసం ఐదు సంవత్సరాలు వెయ్యి కోట్ల రూపాయలు ఈ యొక్క టెండరింగ్లో వీఆర్ గోయింగ్ టు సేవ్ యాజ్ అ కూటమి ప్రభుత్వం ఇది మీ అందుకే విద్యా వ్యవస్థ పైన చాలా ఫోకస్డ్గా ఉన్నాం విద్యా వ్యవస్థ పైన మేము చాలా ఫోకస్డ్గా ఉన్నాం స్కూల్ కిచ్ విషయంలో థర్డ్ పార్టీ క్వాలిటీ అష్యూరెన్స్ కూడా పెట్టాం అధ్యక్ష వీఆర్ గోయింగ్ టు మానిటర్ ఇట్ అదే కాకుండా ఇంకొక నిమిషం అధ్యక్ష టెక్స్ట్ బుక్స్ కూడా మీరు చూస్తే చాలామంది సభ్యులు నాకు చెప్పారు బాగా బరువుగా ఉన్నాయి బ్యాగ్స్ అంటే నేను అధికారులు గ్రూప్ వేసి దేశం మొత్తం పంపించి అన్ని రాష్ట్రాలకు వెళ్ళమన్నాను అధ్యక్ష మహారాష్ట్రలో ఒక మంచి మోడల్ ఉంది అధ్యక్ష దాంట్లో ఏంటంటే ఆ సెమిస్టర్ సంబంధించిన సబ్జెక్ట్సే బైండ్ చేసి ఇస్తారు సో ఇయర్ పుస్తకాలు బ్యాగ్లో మోయాల్సిన అది తీసుకొచ్చాం అధ్యక్ష ఈ సంవత్సరం సో ఆ సెమిస్టర్ వారిగా నీట్గా అంటే ఒకేసారి ఇస్తాం పుస్తకాలు బట్ పిల్లలు మోయాల్సిన అవసరం సో ఆ వెయిట్ కూడా తగ్గించాలి అది ఒక సంస్కారం తీసుకొచ్చాం అధ్యక్ష యాక్చువల్గా స్కూల్ కిట్స్ ఇంకా తగ్గేది అధ్యక్ష వీడ్ హ్యావ్ సేవ్డ్ మోర్ మనీ బట్ ఎందుకు అంత తగ్గలేదు కొంచెం ఆశించినంత ఎందుకు తగ్గలేదు అంటే యూనిఫామ్లో మీరు మీరు అందరు చూస్తారు మన ఫోటో కూడా మీరు అందరు చూసారు టూ సైడ్ ప్రింటింగ్ ఇచ్చాం క్లాత్ అంటే చాలా మంచి క్లాత్ ఇచ్చాం అధ్యక్ష యూనిఫామ్కి పిల్లలు ఇది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వాడచ్చు అట్లా నెక్స్ట్ ఇయర్ కూడా ఇస్తాం దాంట్లో అలాంటి సందేహం లేదు బట్ ఒకవేళ వాడాలనుకుంటే అది వాడచ్చు అధ్యక్ష అంత మంచి క్వాలిటీ క్లాత్ ఇస్తాం జరుగుతున్నారు బోత్ సైడ్స్ ప్రింటింగ్ ఎందుకంటే ఒక సైడ్ ప్రింటింగ్ వస్తే నాకు నచ్చలేదు క్వాలిటీ నాకు నాకు నచ్చలేదు మనం వేసుకునే క్లాత్ కాదు టూ సైడ్ ప్రింటింగ్ ఉండాలి మళ్ళీ చెప్పా దానివల్ల కొంత పెరిగింది అందుకే సేవింగ్స్ కొంచెం తగ్గినాయి అట్లా క్వాలిటీతో ఇది ఏర్పాటు చేస్తున్నా వస్తున్నాయి షార్ట్ డిస్కషన్ అయిపోతుంది గతంలో కేవలం అధ్యక్షు షార్ట్ డిస్కషన్ ఎట్టుకో తీసుకోవాలి అధ్యక్ష ఎందుకంటే కొంచెం ప్యాషన్గా గా తీసుకుంటున్నాను ఒక ఛాలెంజ్ గా తీసుకుంటాను గతంలో ప్రింటెడ్ అధ్యక్ష యూనిఫామ్స్ ఇప్పుడు ఇది ఓవెన్ సో బ్రీదబిలిటీ కూడా బాగుంటుంది ఎండాకాలంలో కూడా పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అందుకే ఇది చేయబడతాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరిని కోరేది ఇది కేవలం ఒక లోకేష్తోనో ఒక ప్రభుత్వంతోనే సాధ్యం కాదు ప్రజలందరూ దీంట్లో భాగస్వామ్యం ఒక పక్కన పిల్లలు ఉన్నారు చదువుకునే పిల్లలు ఉన్నారు తల్లిదండ్రులు ఉన్నారు ఉపాధ్యాయులు ఉన్నారు ముగ్గురు కలిసికట్టుగా కానీ ఈ సంస్కరణ ముందలు తీసుకెళ్తే రాబోయే మూడు సంవత్సరాలు ఢిల్లీ మోడల్ కాదు కదా ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మనం పరిచయం చేయగలిగిన వ్యక్తులు అవుతాం అధ్యక్ష ఈరోజు కూడా నేను డిస్కస్ చేశాను ఇదిగో నారాయణ సార్ ఇక్కడ ఉన్నారు కనుక అడిగేస్తాను మేము అనుకున్నాం టీచర్ ట్రైనింగ్ ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ పెడదాం వన్ ఆఫ్ ద గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఎట్లయితే గవర్నర్ దిగ్ అని గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గుడ్ గవర్నెన్స్ అధికారులందరికీ మనకి పాలసీ మేకర్స్ అందరు పెడదాం అనుకున్నాం ఉపాధ్యాయులు కూడా ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ అమరావతిలో పెడదాం అనేది మేము ఈరోజు కూడా పొద్దున ప్రిపేర్ అయినప్పుడు డిస్కస్ చేసాం అది మంత్రి గారు కూడా దగ్గరికి వెళ్తాను ఎక్కువ భూమి అడగం మీకున్న ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష నాకు అర్థమైంది బట్ వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ క్రియేట్ చేద్దాం ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే విధంగా ఇతర రాష్ట్రాల దేశాల నుంచి వచ్చి ఉపాధ్యాయులు ట్రైనింగ్ తీసుకునే విధంగా చేయాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్న అధ్యక్ష మిగతా డీటెయిల్స్ అని ఎటుగో షార్ట్ డిస్కషన్ ఉంటుంది కనుక దాంట్లో విల్ గో ఇన్ డీటెయిల్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అధ్యక్ష ఎట్ల బ్రిక్ బై బ్రిక్ ఎట్లా విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి ఈ సంస్కరణలు కూడా ఈ సంవత్సరంతో పూర్తయిపోతాయి అధ్యక్ష అంటే జూన్ అధ్యక్ష మారల్ అది కంప్లీట్ హోల్ డిఫరెంట్ అదో పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష ఇది ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను అధ్యక్ష నేను మొన్న ఇయర్కి జపాన్కి వెళ్ళాను అధ్యక్ష వెళ్తే మాకు తెలిసిన బంధువులు వేరే హోటల్లో ఉన్నారు ఆ హోటల్ ఎంట్రీ దొరకలేదు అధ్యక్ష ఆ ట్యాక్సీ డ్రైవర్కి సో ఒక పదిహేను నిమిషాలు టైం వేస్ట్ చేశాడు గా హోటల్ ఎంట్రీ కింద బేస్మెంట్ ఉంచి ఉంది తీసుకెళ్ళి అతను అన్నాడు సో అయింది ఒక రెండు వేల ఆరు వందల ఎన్ అయింది అయితే అతను అన్నాడు నేను డబ్బులు తీసుకోనన్నాడు అదేంటంటే మీ మీ పదిహేను నిమిషాలు నేను వృధా చేశాను అన్నాడు ట్యాక్సీ డ్రైవర్ మీ పదిహేను నిమిషాలు నేను వృధా చేశాను నేను డబ్బులు తీసుకోనని చెప్పాడు అధ్యక్ష అది చూసిన నాకు అనిపించింది మన మారల్ ఎథికల్ వాల్యూ సిస్టమ్ పెంచాలి దానికి చాగంటి కోటేశ్వర గారు నియమించారు ఆయన నాయకత్వంలో ప్రత్యేక పుస్తకాలు కూడా రెడీ అవుతున్నాయి అది చేస్తున్నాం అది కూడా ఆ పాఠాలు ఎట్లా చెప్పాలనేదంటే ట్రైనింగ్ చేస్తున్నాం ఇంకో పక్కన జెండర్ న్యూట్రాలిటీ అదైతే ఇప్పటికీ చెప్పాను అదొకటి మూడవది కాన్స్టిట్యూషన్ డే నాడు నేను చెప్పాను అధ్యక్ష పిల్లలకి అర్థమయ్యే విధంగా రాజ్యాంగం తయారు చేయాలి అనేది నిర్ణయం తీసుకున్నాం అమర్ చిత్రకర్త అది మీకు ఐడియా ఉంది వాళ్ళు దే వన్ ఆఫ్ ది వెల్ రినౌన్ పబ్లిషర్స్ మొన్నే నేను అది క్లియర్ చేశాను వాళ్ళకి ఇద్దామనే ఒక నిర్ణయం తీసుకున్నాం వాళ్ళ ద్వారా కాన్స్టిట్యూషన్ పిల్లలకి రాజ్యాంగం అర్థమయ్యే విధంగా అది కూడా రూపొందిద్దామని నిర్ణయం తీసుకున్నాను అది కూడా ఈ ఇయర్ మేము అది అమలు చేస్తాం అధ్యక్ష ఇట్లా విద్యార్థులు వచ్చారు విద్యార్థులు విద్యార్థులు వచ్చారు అదే నేను అడిగాను ఆ రోజున అల్లూరు సీతారామరావు గురించి తెలుసా అన్నాను ఒక్కళ్ళు కూడా చేయత్తల పూలే గారిని జరిగితే ఒక్కళ్ళు కూడా చేయత్తల